మీరు కూడా ఇంటి మీద ఏం కడుతున్నారు ఇప్పుడు చెప్పండి? ఏం కడుతున్నారు? స్టార్. ఎంతమంది కట్టారు చేయి చూపించండి. స్టార్ ఎంతమంది కట్టారు? అది అలా కలుగులో ఎలకల్లా ఒక్కొక్కళ్ళు వస్తున్నారు బయటికి. ఒకేసారి రండి, తప్పేముంది? అదేం పాపం ఏంటి? స్టార్ కట్టడం ఏమైనా పాపమా? కాదు కదా. మరి ఇంకేంటి భయం? చూపించండి, చేయి చూపించండి. ఎంతమంది కట్టారు? ఎన్ని ఇళ్ళ మీద స్టార్లు వెలుగుతున్నాయి? రైట్, అందరి ఇళ్ళ మీద ఏం వెలుగుతున్నాయి? స్టార్లు వెలుగుతున్నాయి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఎవరికి దారి చూపించడానికి మీరు స్టార్ కట్టారు చెప్పాలి. చెప్పండి, ఎవరికి దారి చూపించడానికి స్టార్ కట్టారు? మీరు కట్టింది కదిలేస్తారా, గాలికి ఎగిరిపోయే స్టారా? చెప్పాలమ్మా, కదిలేస్తారా, గాలికి ఎగిరిపోయే స్టారా? గాలికి ఎగిరిపోయే స్టారు. కరెంట్ ఉంటే వెలుగుతుందా మీ స్టార్? కరెంట్ లేకపోతే వెలుగుతుందా? కరెంట్ ఉంటేనే మీ స్టార్ వెలుగుతుంది. కరెంట్ పోతే మీ స్టార్ కూడా ఏమైపోద్ది? ఆరిపోద్ది. అంటే కరెంట్ పోతే మీ స్టార్ దారి చూపదన్నమాట. అవునా? రైట్. ఇప్పుడు ఈ స్టార్ల వార్ జరిగిపోతుంది ఈరోజు క్రైస్తవ్యంలో. నిజమండి, యూత్ గొడవలు పెట్టేసుకుంటున్నారట. ఏమంటే పలానా సంఘమోడు ఇంత స్టార్ పెట్టాడండి, కానీ మనం ఎంత పెట్టాలి ఇప్పుడు? ఆడి మీద డబల్, ఇంకా పెద్దది ఉండాలి. అందుకని రాత్రంతా నిద్ర మానుకొని మరీ మన కుర్రాళ్ళు ఏం చేస్తున్నారు? స్టార్లు తయారు చేస్తున్నారు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఆ రోజు వెలసిన నక్షత్రం బాగా అర్థం చేసుకోండి. ఆ రోజు వెలసిన నక్షత్రం జ్ఞానులు అని పిలువబడుతున్న వారిని క్రీస్తును పరిచయం చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. జ్ఞానులుగా పిలువబడుతున్న వారికి క్రీస్తును పరిచయం చేసింది ఎవరు? ఆ రోజు వెలిసినటువంటి ఆ గొప్పదైన నక్షత్రం. ఈ నక్షత్రం జ్ఞానులకే క్రీస్తును పరిచయం చేసింది. జ్ఞానులను క్రీస్తు దగ్గరికి నడిపించింది. ఏం చేసింది? క్రీస్తు దగ్గరికి జ్ఞానులను ఏం చేసింది? నడిపించింది. చిన్నది కాదు అది, చాలా గొప్పది. క్రీస్తును పరిచయం చేసింది, క్రీస్తు కొరకు వెలిగింది, క్రీస్తు కొరకు ప్రకాశించింది, క్రీస్తు కొరకే పుట్టింది, క్రీస్తు కొరకే బ్రతికింది, క్రీస్తు కొరకే వెలిగింది, క్రీస్తు తర్వాత అంతరించి పోయింది. ఇప్పుడు లేదా నక్షత్రం? మీకు తెలుసో తెలీదో, ఆకాశంలో నక్షత్రాలకు కూడా ఒక జీవితకాలం ఉంటుంది. తర్వాత అవి ఏమైపోతాయి? దేవుడిచ్చిన జీవితకాలం అయిపోయిన తర్వాత నక్షత్రాలు కూడా ఏమైపోతాయి? రాలిపోతాయి. అందుకే మన పూర్వీకుల్లో కూడా కొన్ని లెక్కలు ఉండేవి. అవేంటో తెలుసా? నక్షత్రం రాలిపోతుంది అనుకోండి, చిన్నప్పుడు ఏమనేవారు తెలుసా?
ఏమనేవారు? నక్షత్రం రాలిపోతుందంటే ఏమనేవారు తెలుసా? ఎవరో ఒకరు పోయారు, అదిగో నక్షత్రం రాలిపోయింది. ముసలోళ్ళు చెప్పేవారు, మన ముసలోళ్ళు, మన తాతలు మామలు ఏం చెప్పేవారంటే, నీకు కూడా ఏదో ఒక నక్షత్రం ఉండే ఉంటుందిరా బిడ్డ, దేవుడు నిన్ను భూమి మీద పుట్టించినప్పుడు ఆకాశంలో ఓ నక్షత్రాన్ని పెడతాడు, నువ్వు రాలిపోయేంత వరకు అది వెలుగుతూ ఉంటుంది, నువ్వు రాలిపోయినప్పుడు అది కూడా రాలిపోద్ది అని మన కథలు చెప్పేవారు. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, యేసు ప్రభు పుట్టినప్పుడు సూచనగా మాత్రం ఒక నక్షత్రం దేవుడు పెట్టాడు. ఎందుకంటే అది ఆయన సృష్టి కాబట్టి, ఆయన ఇష్టం ఒకటి కాబట్టి 100 పెడతాడు. కానీ ఆ ఒకటి ఎందుకు పెట్టాడు, ఇది మనకు కావాలి రాత్రి. ఆ ఒకటి యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులకు దారి చూపించడానికి ఎందుకు పెట్టాడు? ఆయన ఏ పని చేసినా దాని వెనక ఒక మీనింగ్ ఉంటుంది. మీనింగ్లెస్గా ఆయన ఏ పని చేయడు. ఆయన ఏ పని చేసినా దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఆకాశంలో ఒక నక్షత్రాన్ని ఏర్పాటు చేశారంటే దానికి కారణం యేసు ప్రభువు యొద్దకు జ్ఞానులని చెప్పుకుంటున్న గొప్పవారినే నడిపించడానికి. వీళ్ళు గొప్ప జ్ఞానులే, వాళ్ళకి చాలా విలువ ఉంది. ఇప్పుడు నేరుగా రాజు దగ్గరికి వెళ్ళిపోయారంటే సామాన్యుడు ఎలాగలడేటి? ఎలాగలడా చెప్పండి? ఎలాగలడా? వెళ్ళలేడు. సామాన్యుడిని రాజు దగ్గర రానిస్తారా? రానివ్వరు. ఇప్పుడు ఎవడు పడితే ఆడు వచ్చేసి నాకు ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ కావాలంటే ఇచ్చేస్తారేటి? ఎవరో. ఆయనకంటూ ఒక వాల్యూ ఉంటుంది, ఆయనకంటూ ఒక హోదా ఉంటుంది, ఆయనకంటూ ఒక విలువైన సమయం ఉంటుంది. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోయి ఆ బాబు నీతో మాట్లాడాలి బాబు అంటే నీకు ఎవడు గేటు దగ్గర కూడా రానివ్వరు నిన్ను. ఆయన గౌరవం ఆయనకి ఇవ్వాలి కదా, ఆయన విలువ ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే ఆయన ఎన్నుకొనబడిన వాడు గనుక, ఎన్నుకొనబడిన వారు, ప్రజల చేత ఎన్నుకొనబడిన వారు గనుక ఆయనకంటూ ఒక వెయిట్ ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని దాటిపోతే ఇంకా పైన ఎవరుంటారు? మంత్రులు ఉంటారా? వాళ్ళని కూడా దాటిపోతే ఇంకెవరు ఉంటారు? ముఖ్యమంత్రి ఉంటారా? ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి ఎప్పుడు బాగాలంటే అప్పుడు బఠానీలు తిన్నట్టు వెళ్ళొచ్చేయగలమంటే అవుతుందా? అంత ఈజీ కాదు కదా. ముఖ్యమంత్రిని కలవాలంటే కూడా ఏముంటుంది మరి? ఒక పద్ధతి, ఒక లెక్క, ఒక అపాయింట్మెంటు, ఒక టైము. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ యంత్రాంగం ఇంకా పెద్దది కాబట్టి. సో ఇప్పుడు రాజును కలవటానికి నేరుగా జ్ఞానులు వెళ్ళిపోయారంటే చిన్నోళ్ళ పెద్దోళ్ళ చెప్పండి? గొప్పవాళ్లే గొప్పవాళ్ళ దగ్గరికి వెంటనే వెళ్ళగలుగుతారు. గొప్పవాళ్లే గొప్పవాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతారు? వెంటనే వెళ్ళగలుగుతారు. ఇప్పుడు జ్ఞానులు హేరోదు దగ్గరికి నేరుగా వెళ్ళగలిగారు. అది తూర్పు దేశం నుంచి వచ్చి మరీ వెళ్ళగలిగారంటే వాళ్ళకున్న క్యాపబిలిటీ అలాంటిది. వాళ్ళేం చిన్నోళ్ళు కాదు, చాలా గొప్పోళ్ళు. వాళ్ళే పనికిరానోళ్ళు కాదు, చాలా విలువైన వాళ్ళు. అలాంటి విలువైన వాళ్ళు గనుకనే నేరుగా రాజు దగ్గరికి వెళ్ళగలిగారు. ఇప్పుడు ఆ విలువైన వాళ్ళకే ఏం చూపించింది నక్షత్రం? ఏం చూపించింది? దారి చూపించింది. ఈ చదివినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే, బైబిల్లో ఒక అద్భుతమైన మాట గుర్తొస్తుందండి. ఆ మాట చదువుతాను ఇప్పుడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి ఒకసారి అందరు తీయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం చూడండి, ముగించుకుందాం. యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారట. నెక్స్ట్, గ్రీసు దేశస్థులు జ్ఞానాన్ని ఏం చేస్తున్నారట? వెతుకుతున్నారట. యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారట. గ్రీసు దేశస్థులు ఏం చేస్తున్నారట? జ్ఞానాన్ని వెతుకుతున్నారట. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం అన్నాడు. చూసారా ఎంత అద్భుతమైన మాట అంటే ఇది. జ్ఞానులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు గలవారు ఇంకా వెతుకుతున్నారు, వాళ్ళకి దొరకలేదు. జ్ఞానాన్ని వెతుకుతున్నారు కానీ వాళ్ళకి ఇంకా ఏమవ్వలేదు, దొరకలేదు. గ్రీసు దేశస్తులకు దొరకలేదు జ్ఞానం. సూచక్రియలు చేయమని యూదులు అడుగుతున్నారు, ఇంకా వాళ్ళకి దొరకలేదు. అలా దొరకని వారికి, వెదికే వారికి అపోస్తులుడైన పౌలు జ్ఞానాన్ని ఆల్రెడీ ఏం చేస్తున్నాడు చెప్పండి? జ్ఞానాన్ని ఆల్రెడీ ఏం చేస్తున్నాడు? ప్రకటించేస్తున్నాడు. నేను అంటాను, భూమి మీద నడిచే నక్షత్రం ఆ రోజుల్లో అపోస్తులుడైన పౌలు అంటాను నేను. భూమి మీద నడిచే నక్షత్రం ఆ రోజుల్లో ఎవరు? అపోస్తులుడైన పౌలు. ఎందుకు అపోస్తులుడైన పౌలు నక్షత్రం అంటే, జ్ఞానుల్ని కూడా ఎవరి వైపు నడిపిస్తున్నాడు? క్రీస్తు వైపు నడిపిస్తున్నాడు. ఆ రోజు ఫిజికల్గా ఒక స్టార్ వచ్చి జ్ఞానుల్ని నడిపించింది. ఇక్కడ ఇదిగో, ఇక్కడ ఈ స్పిరిచువల్ స్టార్ జ్ఞానుల్ని కూడా ఎవరి వైపు నడిపిస్తున్నాడు? క్రీస్తు వైపు నడిపిస్తున్నాడు. చూడండి, రెండవ అధ్యాయం 6వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చూడండి, ఏం రాయబడింది అక్కడ? పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానం. పరిపూర్ణులంటే ఇంగ్లీష్లో అర్థం ఏంటో తెలుసా? స్కాలర్స్. ఎవరు వాళ్ళు? Scholars, intellectuals. అలాంటి స్కాలర్స్కి, ఇంటలెక్చువల్స్కి ఎవరిని ప్రకటిస్తున్నాడట ఇక్కడ పౌలు భక్తుడు? జ్ఞానం. జ్ఞానం అనగెవరు? యేసుక్రీస్తు. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధిస్తున్నాం. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోతున్న ఈ లోక అధికారుల జ్ఞానం కూడా కాదు, దేవుని జ్ఞానాన్ని మర్మమైనట్టుగా బోధిస్తున్నాం. జగదుత్పత్తి ముందుగానే దేవుడు మన మహిమ నిమిత్తము దీనిని మన మహిమ నిమిత్తం నియమించెను. అది లోకాధికారుల్లో ఎవనికిని తెలీదు. ఎవరు చెప్పకపోతే తెలీదు.
చెప్పండి, ఎవరు చెప్పకపోతే తెలీదు? పౌలు చెప్పకపోతే తెలీదు. అంటే పౌలు చెబితేనే లోకాధికారులకు, లోకజ్ఞానులకు కూడా దేవుని జ్ఞానం అర్థమవుతుంది. ఆ దేవుని జ్ఞానం మర్మమైనట్టుగా బోధిస్తున్నాడట. ఆ మర్మమైన దేవుని జ్ఞానమే రక్షకుడైన క్రీస్తు. ఆయన శిలువ శక్తి, ఆయన శిలువ బలము, ఆయన శిలువ త్యాగము, ఆయన శిలువ ద్వారా మానవాళికి లభించినటువంటి పాప క్షమాపణ, రక్షణ, విమోచన, నిత్య జీవము, పునరుద్ధానము, ఇవన్నీ క్రీస్తులో ఉన్నాయి. క్రీస్తు లేకపోతే రక్షణ లేదు, క్రీస్తు లేకపోతే పాప క్షమాపణ లేదు, క్రీస్తు లేకపోతే పునరుద్ధానం లేదు, క్రీస్తు లేకపోతే నిత్య జీవం లేదు. అందుకే నశించిన దానిని వెతకి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని రుజువులతో, ఆధారాలతో ఒక నక్షత్రం వలె క్రీస్తును జ్ఞానులకు కూడా ఏం చేశాడు? పరిచయం చేశాడు. అంటే ఇప్పుడు ఆకాశంలో నక్షత్రం వెలిసి నీకు ఏం పాఠం చెబుతుందంటే, నా బిడ్డలారా, నేను జీవం లేని నక్షత్రాన్ని. అర్థం చేసుకోండి క్రైస్తవులారా, మీరు అందరూ అర్థం చేసుకోండి. యవనస్తులారా, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ రాత్రి ఈ క్రిస్మస్ సందేశం మీకోసమే ప్రభు నా ద్వారా ఇక్కడికి పంపించాడు. జీవం లేని నేను, జీవం గలదా జీవం లేనిదే? అది జీవం లేనిది. జీవం లేని నేను ఆకాశంలో వెలుగుతూ అనేక మందిని ఎక్కడికి నడిపించాను? సత్యం వైపు నడిపించాను. జ్ఞానుల్ని సైతం ఎక్కడికి నడిపించాను? సత్యం వైపు నడిపించాను. నేటికి సింబాలిక్గా మీకు పాఠాన్ని నేర్పిస్తున్నాను. నేటికి సింబాలిక్గా మీకు ఏమి నేర్పిస్తున్నాను? పాఠాన్ని నేర్పిస్తున్నాను. పాఠం, పాఠం. ప్రకృతిలో అది ఒక పాఠం. ఎలాంటి పాఠం అంటే, ఒక నక్షత్రం వెలుగుతూ జ్ఞానుల్ని క్రీస్తు యొద్దకు నడిపించింది. మరి మనం ఏం చేయాలి? ఆ నక్షత్రం బొమ్మ తెచ్చి ఇంటి మీద కట్టుకోవాలా? దానియేలు గ్రంథం 12వ అధ్యాయం, దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై. నాకు తెలియక అడుగుతాను, బుద్ధిహీనులైతే ఏంటట చెప్పండి? బుద్ధిమంతులైతే అని దానియేలు గారు చెప్పారు. మరి నెక్స్ట్ మీరు చెప్పాలి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. బుద్ధిహీనులైతే ప్రకాశించరు. అంతే.
అంతే, వ్యతిరేక పదం. బుద్ధిమంతులైతే ఏం చేస్తారు? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై నక్షత్రాల వలె ప్రకాశిస్తారు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే ఇక్కడ ఈ నక్షత్రంతో ఎవరిని పోలుస్తున్నాడు చెప్పండి? చెప్పండి, ఎవరిని పోలుస్తున్నాడు? మనల్ని పోలుస్తున్నాడు. అంటే మనందరం దేవుని దృష్టిలో ఎలా కనబడుతున్నాం? నక్షత్రాలు. నక్షత్రం అయితే ఏం చేయాలి? నక్షత్రం అయితే ఏం చేయాలి? ఆ దారి చూపాలి. నక్షత్రం చీకటిలో ఉన్న వారికి వెలుగు వైపుకు దారి చూపాలి. నక్షత్రం అజ్ఞానంలో ఉన్న వారిని జ్ఞానం వైపుకు నడిపించాలి. నక్షత్రం మూర్ఖత్వంలో ఉన్న వారిని మంచితనం వైపుకు నడిపించాలి. నక్షత్రం నాశనానికి వెళ్ళిపోయే వారిని నిత్యత్వం వైపుకు నడిపించాలి. నక్షత్రం ఆరిపోకూడదు. నక్షత్రం జ్వాల వలె మండాలి. నక్షత్రం జ్ఞానులకు సైతం దారిని చూపాలి. జ్ఞానుల్ని సైతం సత్యం వైపు నడిపించాలి. అది తెలివితో నడిపిస్తావా, యుక్తితో నడిపిస్తావా, భక్తితో నడిపిస్తావా, ఎలా అయినా సరే నువ్వు ఒక మండుతున్న దివిటి వలె మారాలి. ఇదంతా వదిలేసి 100 రూపాయలు పెట్టి ఒక ప్లాస్టిక్ స్టార్ తెచ్చి ఇంటి మీద కట్టుకుని నువ్వు ఇంట్లో బారు పెట్టుకుని పడుకుంటున్నావు. ఇంటి మీద స్టారు, ఇంట్లో బారు. ఉన్నారు లేదా అలాంటి వాళ్ళు ఈరోజు మన క్రైస్తవ్యంలో? ఉన్నారు లేదా?